విశాఖ ఉత్తర నియోజకవర్గం జీవీఎంసీ పరిధి 24వ వార్డు పరిధి నక్కవానిపాలెం వద్ద దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు వర్ధంతిని పురస్కరించుకుని ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని గుర్తు చేశారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా మన హృదయాల్లో శాశ్వతంగా ఉంటారని తెలిపారు. కార్యక్రమంలో deputy mayor Satish, ward corporator Sade Padmareddy, Anil Raj తదితరులు పాల్గొన్నారు.
ఆయన అందించిన సుపరిపాలన, రాజకీయాల్లో ముఖ్యమంత్రి అంటే ఏ విధంగా ఉండాలి, రాజకీయాల్లో హోందాతనం అంటే ఏంటి అని నిరూపించుకున్న స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 24వ వార్డులో 24వ వార్డు కార్పొరేటర్ పద్మారెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ రోజు నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జీవితాన్ని, ఆయన రాజకీయ జీవితాన్ని అందరూ కూడా, అంటే ప్రజాసేవ చేయాలనే రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే పేదల సంక్షేమం, ఒక చక్కని చిరునవ్వు, ప్రత్యర్థులను కూడా ఆయన చిరునవ్వుతో ఆకర్షించుకునే విధానం, ఆయన 5 సంవత్సరాలు 3 నెలల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, AndhraPradesh రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా కానీ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాసనసభ నేతగా కానీ ఆయన వ్యవహరించినప్పుడు ఒక హుందాతనంతో కూడిన రాజకీయాలు చేశారు. ఎన్నికల వరకునే పార్టీల మధ్య ఆరోపణలు కానీ ప్రత్యారోపణలు కానీ ఎన్నికల వరకునే, ఎన్నికలు అయిన తర్వాత ప్రజలు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరినీ కూడా సమానంగా ఏ విధంగా చూడాలి, పక్క పార్టీలకి ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఏదైనా పనుల మీద వస్తే ఏ విధంగా ఆదరించి ప్రోత్సహించాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చేసి చూపించడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత ఆనాడు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థుల్ని కూడా ఉన్నత విద్యావంతులు చేసి ఆ తల్లిదండ్రుల యొక్క ఆ కుటుంబాల్లో ఆనందాల్ని సంతోషాలను నింపడం కోసం ఆనాడు ఆయన తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వైద్యానికి నోచుకోక ఆర్థిక స్తోమత లేక పిట్టల్లా రాలిపోతున్న పేదలు పిట్టల్లా రాలిపోతున్న సమయంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ ఇలాంటి అద్భుతమైన బృహత్తర కార్యక్రమాల్ని చేసి చూపించి ఆయన రోజు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించడం జరిగింది. ఆయన మరణానంతరం ఆయన ఆశయ సాధన కోసం ఆయన దగ్గర నుంచి కష్టపడి పనిచేయటం, మాట మీద నిలబడటం వారసత్వంగా పుణికిపుచ్చుకున్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి 2014లో అధికారంలోకి రాకపోయినా ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యల మీద పోరాడి 2019లో అధిక రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని 2017 నవంబర్ 6వ తారీఖున ప్రజా సంకల్పయాత్ర నాంది పలికి ఆ ప్రజా సంకల్పయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం కూడా పర్యటించి ఆ పర్యటనలో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని వారందరికీ కూడా అండగా నిలబడతానని మాట ఇవ్వటం, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని విశ్వసించి ఆయనకు మద్దతు తెలిపి అధికారంలో రావటం మనందరికీ కూడా తెలిసిందే. 2019 నుంచి 2024 వరకు కూడా ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా సంక్షేమం జరిగిందనేది మనందరికీ కూడా తెలిసిందే.